నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
రెండు వేల నాలుగులో డిసిసి బ్యాంకు తరఫున బుసిరెడ్డి ఈశ్వరరెడ్డి గారి నుంచి బుసిరెడ్డి మల్లికార్జున రెడ్డి రెండు బుసిరెడ్డి మల్లికార్జున రెడ్డి మూడు ఎకరాలు కొనడమైంది. గజ్జల వెంకట సుబ్బారెడ్డి డెబ్బై ఏడు సెంట్లు కొ- కొనడమైంది. బుసిరెడ్డి మల్లికార్జున రెడ్డి యాభై నాలుగు బై ఒకటి సిలో మూడు ఎకరాలు కొనగా, గజ్జల వెంకట సుబ్బారెడ్డి యాభై నాలుగు బై ఒకటి సిలో ఇరవై ఏడు సెంట్లు కొన్నాడు. యాభై నాలుగు బై రెండు రెండులో సిలో యాభై సెంట్లు కొన్నాడు. ఆ తర్వాత అతను రెండు వేల తొమ్మిదిలో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. ఆ తర్వాత అతను రెండు వేల పద్నాలుగు రెండు వేల పదకొండులో అతని భార్య పేరు మీద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో హైకోర్టుకు పోయి అతను నాకు పాస్బుక్లు ఇవ్వమని ఎంఆర్ఓకు ఒక హైకోర్టు అఫిడవిట్ అతను తెచ్చుకున్నాడు. అతను తెచ్చుకున్నాడు. అతను అతని అతని భూమి అతను ఆన్లైన్లో ఎక్కించుకునేట్టుగా కోర్టు కోర్టు కూడా ఆర్డర్ ఇచ్చింది. ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే, ఈ ఈ వెంకట సుబ్బారెడ్డి అంటే అతను రెండు వేల రెండు వేల ఇరవై ఐదులో అతను ఏం చెప్తున్నాడంటే, సిలో నేను భూమి కొనలేదు, నేను ఏలోనే నాకు డెబ్బై ఏడు సెంట్లు కావాలంటున్నాడు. అతని డాక్యుమెంట్లో రెండు వేల తొమ్మిదిలో ఇర యాభై నాలుగు బై ఒకటి సిలో ఇరవై ఏడు సెంట్లు కొన్నాడు, యాభై నాలుగు బై రెండు సిలో యాభై సెంట్లు కొన్నాడు. ఇప్పుడు అతను ఏమంటాడంటే నాకు ఒకటే నెంబర్లోనే యాభై నాలుగు బై ఒకటిలోనే ఒకటి సిలోనే నాకు డెబ్బై ఏడు సెంట్లు కావాలని అతను ఈరోజు ఫెన్సింగ్ ఫెన్సింగ్ మొత్తము దున్నేసి ఫెన్సింగ్ బే వేసినాడు. ఆ తర్వాత మేము రెండు వారాల కిందట ఎస్పీను కలవడం జరిగింది. అతను సిఐకి రిఫర్ చేయడం జరిగింది. మమ్మల్ని అంతకుముందు ఎస్ఐ మమ్మల్ని బెదిరించినాడు. ఆ తర్వాత మేము సిఐ దగ్గరికి పోతే సిఐ కూడా మమ్మల్ని అదే అదే విధంగానే బెదిరించినాడు, మాట్లాడుతున్నాడు. ఈ రెండు రోజుల కిందట సిఐ మా మా పొలం దగ్గరికి వచ్చినాడు. వచ్చి అతను నానా దుష్ప్ర దుష్ప్రచారాలు ఆడి అతను అది వాళ్ళదే భూమి, అది మీది కాదు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మాట్లాడుతున్నాడు. అతను వారు ఏం చెప్తారంటే వాళ్ళకు రాజకీయ అండదండలు ఉన్నాయని, మీరు ఏం చేసుకుంటారో మీరు చేసుకోండి అని అతను మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఈ వెంకట సుబ్బారెడ్డి ఉండే అతను అతను మమ్మల్ని దౌర్జన్యంగా నా యాభై సెంట్ల భూమి కబ్జా చేసి ఈరోజు నన్ను రోడ్డు మీద ఈడ్చినాడు. నేను ఈ ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కూడా అదే, మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు ఈ పోలీసు వాళ్ళు, ఈ రాజకీయ నాయకులు. అతనికి ఏ భూమి డాక్యుమెంట్ ఉండాదో యాభై నాలుగు బై ఒకటిలో ఇరవై ఏడు సెంట్లు కొన్నాడు, యాభై నాలుగు బై రెండులో రెండులో యాభై సెంట్లు కొన్నాడు. అతని భూమి అతను తీసుకోమను, మేమేమి అతన్ని అబ్జెక్షన్ చేయడం లేదు. ఎంఆర్ఓ దగ్గరికి పోమను, ఎంఆర్ఓ ఆన్లైన్ చేపించమంటే చేయించుకోమనండి. నా భూమిలో ఫెన్సింగ్ వేసి ఈ రోజు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నాడు. ఈ విధంగా ఎస్పీని నెక్స్ట్ రేపు సోమవారము ఎస్పీకి ఒక వినతి పత్రం నేను ఇవ్వదలుచుకున్నాను. తగు ప్రెస్ మీట్ మీడియా ద్వారా తగు ప్రముఖులకు తగు నాకు న్యాయం జరగవలసిందిగా ఈ ముఖంగా నేను కోరడమైనది. ఇది అతను అతను ఇది డాక్యుమెంట్ అతనిది. నాది యాభై నాలుగు బై ఒకటి సిలో నేను మూడు ఎకరాల ఇరవై రెండు సెంట్లు గాను రెండు ఎకరాల తొంభై ఐదు సెంట్లు నా భూమి ఇది ఉంది. ఇది అతని డాక్యుమెంట్. ఇది అతని డాక్యుమెంట్ ఏముండదు, యాభై నాలుగు బై ఒకటిలో ఇరవై ఏడు సెంట్లు అతను కొన్నాడు, యాభై నాలుగు బై రెండులో యాభై సెంట్లు కొన్నాడు. ఈ ఈ డాక్యుమెంట్ నుండి అతను హైకోర్టుకు పోయినాడు, రెండు వేల పదిలో హైకోర్టుకు పోయినాడు, రెండు వేల పద్దెనిమిదిలో హైకోర్టుకు పోయినాడు, రెండు వేల ఇరవై ఐదులో హైకోర్టుకు పోయినాడు, తెచ్చుకున్నాడు. ఇప్పుడు అతనేమో నన్ను బెదిరించి నా భూమిని కబ్జా చేసి ఫెన్సింగ్ చేసినాడు. నేను నాకు నాకు తగు న్యాయం జరగవలసిందిగా పైనున్న అధికారులు వాళ్ళ పైన చర్య తీసుకొని నాకు తగు న్యాయం జరగవలసిందిగా నేను ప్రార్థిస్తున్నాను.
రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై ఐదులో అతను హైకోర్టుకు పోయాడు. ఇప్పుడు ఏమంటే నా భూమి నా భూమి హైవేకి హైవేకి రాయచోటి రోడ్డు హైవేకి భూమి ఉన్నందువలన అతని యాభై సెంట్లు యాభై నాలుగు బై రెండు అతను అతని లోగా భూమిలో అతని భూమి లోగా ఉన్నందువల్ల, నా భూమి మెయిన్ రోడ్డుకు ఉన్నందువలన అతను నా భూమి మీద దాని వాల్యుయేషన్ ఎక్కువ కాబట్టి ఇప్పుడు దాని మీద దాని మీద అతనికి కన్నుపడింది. అతను రెండు వేల ఇరవై ఐదులోనే అతనికి హైకోర్టు ఇచ్చింది పాస్బుక్లు పాస్బుక్లు చేపించుకోమని. అతను ఎంఆర్ఓ కాడికి పోకుండా ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఎంఆర్ఓ కూడా పొజిషన్ సర్టిఫికేటు పొజిషన్ సర్టిఫికేటు నాకు ఇచ్చినాడని అతను ఈ యాభై సెంట్లు నీ యాభై సెంట్లు కూడా నాకు ఎంఆర్ఓ ఎంఆర్ఓ నాకు ఇచ్చినాడని అతను ఈ ఈరోజు ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు. ఈ విధంగా ఫెన్సింగ్ వేసి పోలీసుల పోలీసులు పోలీసుల చేత హెరాస్మెంట్ మమ్మల్ని చేస్తున్నాడు. మాకు ఏమైనా జరిగినా ఇది వెంకట సుబ్బన్న గజ్జల వెంకట సుబ్బారెడ్డికి సంబంధించిన, జయలక్ష్మకు సంబంధించిన, ఈ పోలీసులకు సంబంధించిన వాళ్ళు కూడా దీనిలో ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని ఏమైనా చేసేదానికి ఇబ్బంది పెడుతున్నారు. ఇప్పుడు యాభై నాలుగు బై రెండులో ఉన్న భూమి యాభై నాలుగు బై ఒకటిలోకి పోయి వచ్చి మేము పోయి రిజిస్టర్ ఆఫీస్కు పోయి అతనికి రిజిస్టర్ చేపియాలని అతను మా మీద ఒత్తిడి పెడుతున్నాడు. పోలీసులతో మమ్మల్ని చేయాలని ఏ ఏమైనా ఇబ్బందులు పెట్టి మమ్మల్ని వాళ్లకు యాభై సెంట్లు రాపియాలని, రాయచోటి రూట్లో మెయిన్ రూట్లో ఉన్న యాభై సెంట్లు వాళ్ళకు రాపియాలని మా మీద పోలీసుల చేత ఇబ్బంది పెడుతున్నాడు. అతని భూమి ఉండేది వేరే చోట, అతని భూమి కావాల్సింది కావాలి కావాలంటున్నాడు, ఒక చోట కావాలంటున్నాడు. మేము దీనిని చాలా ఖండించున్నాము.